నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. మనకు బాగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా స్నాక్స్ తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా అండి. అలాంటప్పుడు మనం మిర్చి బజ్జీ కానీ, అరటికాయ బజ్జీ కానీ, లేదు ఆలు బజ్జీ కానీ చేసుకుంటూ ఉంటాం కదా అండి. అలా కాకుండా బ్రెడ్తో నేను చేసిన విధంగా ఒక్కసారి ఇలా బ్రెడ్ బజ్జీ చేసి చూడండి. ఒక పదే పది నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసేసుకొని ఇలా టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక ఐదు బ్రెడ్ పీసెస్ అండి, వైట్ బ్రెడ్ తీసుకున్నాను. ఒక బ్రెడ్ పీసెస్ని ఇలా మూడు ముక్కలుగా కట్ చేసేసానండి. మీరు కావాలంటే ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసేసుకొని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వామ్ని కొద్దిగా చేతితో క్రష్ చేసి వేసేసుకొని, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్రను కూడా చేతితో క్రష్ చేసి వేసేసుకొని, ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. కొంచెం మనం శనగపిండితో పాటు బియ్యం పిండి కూడా వేసుకుంటే కరకరలాడుతూ వస్తాయండి బజ్జీలు. చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు పిండినంతా బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం బజ్జీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలిపేసేసుకోవాలి. ఇంకా శనగపిండి కాబట్టి కొద్దిగా జీలకర్ర వాము కూడా వేసుకుంటే కొంచెం మనకు టేస్ట్ బాగుంటుంది, అలాగే అరుగుదలకు కూడా బాగుంటుంది. చూడండి, పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపల చూడండి, ఇక్కడ ఒక బ్రెడ్ పీసెస్ తీసుకొని మరి పిండిని పలుచుగా కలిపేసామంటే మనకు ఆ బ్రెడ్ అనేది కట్ అయిపోతుందండి. కాబట్టి ఈ విధంగా పిండిని కలిపేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేసే ముందర మనం ఆ బ్రెడ్ పీసెస్ని ఆ పిండిలో డిప్ చేసి వేసేసుకోవాలి. మనం అలాగే పెట్టామంటే బ్రెడ్ అనేది కట్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు మంటని మీడియంలో పెట్టేసుకొని ఇలా ఒక రెండు బ్రెడ్ పీసెస్ని ఆ పిండిలో డిప్ చేసేసుకొని వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు కలర్ వచ్చేస్తుంది. మళ్ళీ చల్లారిన తర్వాత కూడా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక సైడ్ కాల్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మంచి కలర్లో వచ్చాయి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కాలిపోయి మెత్తగా ఉంటాయండి. ఒక ప్లేట్లోకి నాప్కిన్ వేసుకొని ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు నేను అన్ని బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసేసానండి. కాబట్టి చూసారు కదా అండి, ఎప్పుడు మనం మిర్చి బజ్జీ అలాగే అరటికాయ బజ్జీ, పొటాటో బజ్జీ కాకుండా ఇలా బ్రెడ్తో కూడా సింపుల్గా టేస్టీగా ఒక పదే పది నిమిషాల్లో వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా బ్రెడ్ బజ్జీ చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.